Hi friends, welcome to Chinni kitchen. ఈరోజు చిన్న చేపలు కర్రీ చేయబోతున్నా. ఈ చిన్న చేపలు కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. మామిడికాయ వేసుకుని చేసుకుంటే చాలా బాగుంటుంది. నేనైతే ఈరోజు మామిడికాయ ఈ చిన్న చేపలతో కర్రీ చేస్తాను. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ చేపల పేరు సీరమేనంట. ఈ చేపలు అయితే చాలా చిన్నగా ఉన్నాయి. మామిడికాయ వేసి చిన్న చేపలు కర్రీ చేస్తాను. ఈ చేపలని చేపలు తెచ్చిన ఆవిడే నీట్గా క్లీన్ చేసి ఇచ్చేసింది. చాలా ఎక్కువ టైం క్లీన్ చేసుకోవాలి ఈ చేపల్ని. ఈ చిన్న చేపలకి తల తోక తీయక్కర్లేదంట, ఇలాగే చేసుకోవాలంట కర్రీ. ఒక దాక పెట్టుకుని మూడు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. రెండు ఆనియన్స్ కట్ చేసి వేసుకోవాలి. ఈ ఆనియన్స్ అన్నీ ఒకసారి మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని కుక్ చేసుకోవాలి. ఓకే చూడండి, ఆనియన్స్ అన్నీ బాగా కుక్ అవ్వాయి. ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. టేస్ట్కి తగినంత ఉప్పు వేసుకోవాలి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. మూడు స్పూన్లు కారం వేసుకోవాలి. చేపల కర్రీ కదా, కొద్దిగా కారం ఎక్కువే వేసుకోవాలి. మూత పెట్టుకుని గ్రేవీనంతా బాగా కుక్ చేసుకోవాలి. మామిడికాయనైతే తురుముతున్నా, ఇలా తురుముకుని పెట్టుకోవాలి మామిడికాయని.
ఓకే చూడండి, గ్రేవీ అంతా బాగా కుక్ అయింది, ఆయిల్ కూడా సెపరేట్ అయింది. ఇప్పుడైతే రెండు గ్లాసులు వాటర్ వేసుకోవాలి. ఐదారు పచ్చిమిర్చి, కొద్దిగా కొత్తిమీర వేసుకుని ఈ గ్రేవీని అంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మూత పెట్టుకుని ఈ పులుసునంతా బాగా మరిగించుకోవాలి. ఓకే చూడండి, పులుసు అంతా బాగా మరిగింది. ఇప్పుడు చిన్న చేపలను వేసుకోవాలి. ఒకసారి స్లోగా మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఇప్పుడు తురుముకున్న మామిడికాయని వేసుకోవాలి. మనం ఎంత పులప తినాలనుకుంటే అంత తురుము వేసుకోవచ్చు. మామిడికాయ తురుము వేసుకున్న తర్వాత ఇంకొక టెన్ మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఓకే చూడండి, కర్రీ అయితే రెడీ అయిపోయింది. కొద్దిగా మసాలా పొడి వేసుకోవాలి. ఈ కర్రీని అంతా ఒకసారి ఇలా మిక్స్ చేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. చిన్న చేపలు కర్రీ అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది చిన్న చేపలు కర్రీ. ఓకే అండి, చిన్న చేపలు కర్రీ అయితే రెడీ అయిపోయింది. మా రెసిపీస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.